రెండు రాష్ట్రాల్లో ఎన్నికల ఫలితాలు హస్తందే హవా అంటున్న ఎగ్జిట్ పోల్స్. మోడీ చరిస్మా దిగజారిపోతా ఉంది. 11,713 కోట్ల నష్టం జరిగింది. నేనిచ్చిన 400 కోట్లతోటి ఒక్క మండల అభివృద్ధి కూడా జరగదని చెప్పిన సీఎం రేవంత్. ఏఐతో భవిష్యత్తుకు బాటలన్న మంత్రి శ్రీధర్ బాబు గారు. అవుట్ సోర్సింగ్ కార్మికులకు సైతం సింగరేణిలో 5,000 బోనస్ ను ప్రకటించినటువంటి మంత్రి శ్రీధర్ బాబు. పదేళ్లలో 400 ఎకరాల్లో చెరువులు కబ్జా. మున్సిపల్ శాఖ మంత్రిగా ఆనాడు టిల్లు బేరసారాలు. డిజిటల్ కార్డుతోనే అన్ని సంక్షేమ పథకాలన్న మంత్రి పొంగులేటి. దసరా లోపే రైతు భరోసా వేస్తామన్న ప్రభుత్వం. మిత్రులందరికీ శుభోదయం. Welcome to morning news. Morning న్యూస్కి వచ్చేసరికి ఏదైతే దేశవ్యాప్తంగా సంచలనం సృష్టిస్తున్నటువంటి రెండు రాష్ట్రాల ఎన్నికలు, ఏదైతే చాలా కాలం తర్వాత జమ్మూ కాశ్మీర్కు సంబంధించిన ఎలక్షన్ కానీ, అదేవిధంగా హర్యానా రెండు పర్యాయాలు బీజేపీ అధికారం చేజిక్కించుకున్న హర్యానాకు సంబంధించి కానీ ఎగ్జిట్ పోల్స్ ఆసక్తి రేపే అంచనాలను ఇచ్చింది. దానికి సంబంధించి రెండు రాష్ట్రాలలో కాంగ్రెస్ పార్టీ విజయకేతనం ఎగరబోతా ఉంది. హర్యానాలో పూర్తి స్థాయిలో క్లీన్ స్వీప్ దిశగా ఉన్నప్పటికీ జమ్మూ కాశ్మీర్లో పై చేయి సాధించే అవకాశాలు కనిపిస్తున్నట్టుగా తెలుస్తా ఉంది. ఏదైతే ఉత్తరాదిన మోడీ ప్రభావానికి పూర్తిగా కాంగ్రెస్ చెక్ పెట్టే అవకాశాలు కనిపిస్తున్నట్టుగా తెలుస్తుంది. దానికి సంబంధించిన రిజల్ట్స్ నేడు రిలీజ్ కానున్నాయి. దానికి సంబంధించి జమ్మూ కాశ్మీర్ పీఠం ఎవరిది? ఆ ఐదుగురు బీజేపీకి ప్లేస్. ఎల్జీ నిర్ణయంపై ఇప్పటికే కాంగ్రెస్ బీజేపీ మధ్య వార్, ఇండిపెండెంట్లపై ఇరు పార్టీల ఫోకస్. మరోవైపు ఎన్సీపీడీపీ మధ్య సయోధ్య, కాశ్మీర్లో హంగ్ హర్యానా హస్తానిదేనంటూ ఎగ్జిట్ పోల్స్ గేమ్ చేంజర్లుగా నామినేటెడ్ ఎమ్మెల్యేలు. కేంద్ర హోంమంత్రి అమిత్ షా తోటి నక్సలిజాన్ని రూపుమాపాలన్న లక్ష్యంతో ఏదైతే భారతదేశానికి సంబంధించిన అన్ని రాష్ట్రాల ముఖ్యమంత్రులతో నిన్న మీటింగ్ పెట్టడం జరిగింది. ఆ మీటింగ్ కు సంబంధించి హాజరైనటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏదైతే అమిత్ షా తోటి ప్రత్యేకంగా ఒక 16 నిమిషాల పాటు నిడివిగా మాట్లాడినట్టుగా తెలుస్తుంది. దానికి సంబంధించి తెలంగాణ రాష్ట్రంలో వరద బీభత్సానికి 11,640 కోట్ల రూపాయల ఖర్చు జరిగిందని, దానికి సంబంధించి మీరు ఇచ్చిన 400 కోట్లతోటి ఏమాత్రం సరిపోదని, దయచేసి తెలంగాణ ప్రజలను ఆదుకునేందుకు ఎన్డీఆర్ఎఫ్ నిధులకు సంబంధించి స్పెషల్ కోటా కింద మాకు ఒక 11,000 కోట్ల రూపాయలను సహాయం చేయండి అని అర్జించడం జరిగినట్టుగా తెలుస్తుంది. దాంతో పాటుగానే మెట్రోకు సంబంధించి 50-50% రేషియాతోటి మేము పనులు మీరు ఏది అడిగినా మేము చేయడానికి సిద్ధంగా ఉన్నాం, దయచేసి మాకు అభివృద్ధిలో అవకాశం కల్పించండి అని చెప్పినట్టుగా తెలుస్తా ఉంది. అదేవిధంగా ఏదైతే మీరు ఇచ్చిన డబ్బులతోటి రోడ్లు కల్వర్టులు పూర్తి చేయాలంటే కనీసం ఒక మండలంలో చేసే అంత సాయం కూడా మీరు చేయలేదు అని చెప్పినట్టుగా తెలుస్తుంది. రాష్ట్ర పునర్విభజన అంశాలను పరిగణలోకి తీసుకోండి. బయ్యారంలో ఉక్కు ఫ్యాక్టరీ పెట్టండి, కాజీపేటలో కోచ్ ఫ్యాక్టరీ ఇవ్వండి, మాకు ఒక ఎయిమ్ ఇవ్వండి, వీలైతే మా మీద ప్రేమను చాటండి, అదనంగా ఇంకో 30 ఐపీఎస్ పోస్టులను అదనంగా మీరు ఇవ్వండి. రాష్ట్రంలో శాంతి భద్రత విషయంలో పోలీస్ కమాండ్ కంట్రోల్ సెంటర్ను ఏర్పాటు చేసినాము, మీరు ఇంకొక 30 ఐపీఎస్లను కూడా మాకు ఇవ్వండి అని చెప్పి చెప్తా ఉన్నారు. దానికి సంబంధించి 11,713 కోట్లు ఇవ్వండి. వర్షాలు వరదల కారణంగా 4.5 లక్షల ఎకరాల్లో పంట నష్టం జరిగింది, దాన్ని మీరే ఆదుకోవాలి. రోడ్డు కల్వర్టు రిపేర్లకు పనులు చేయాలి. ఎస్ఆర్డిఎఫ్ మొదటి రెండో విడత ద్వారా రాష్ట్రానికి 416 కోట్లు విడుదల. ప్రస్తుత నిధులను గత ఎస్ఆర్డిఎఫ్ పనుల ఫండ్స్ తో ముడిపెట్టద్దు. రాష్ట్ర పునర్విభజన సమస్యలను పరిష్కరించండి. చట్టంలో పేర్కొనని ఆస్తులు సంస్థలను క్లెయిమ్ చేసుకుంటున్న ఏపీ వాటిలో తెలంగాణకు న్యాయం జరిగేలా చూడండి. అదనంగా 29 ఐపీఎస్ పోస్టులను కేటాయించండి అని అమిత్ షాకు రేవంత్ రెడ్డి గారు విజ్ఞప్తి చేసినట్టుగా తెలుస్తా ఉంది. అదేవిధంగా మెట్రో సెకండ్ ఫేజ్ కు సహాయం చేయండి. ఇంటర్ స్టేట్ జాయింట్ వెంచర్ గా 50-50 50-50 రేషియో తోటి నిర్మిద్దామని చెప్పినట్టుంది. 76 కిలోమీటర్ల దూరాన్ని 24,269 కోట్లతో డిపిఆర్ రూపొందించామని చెప్తా ఉన్నారు. అమృత్ 2.0 స్కీమ్ లో గ్రేటర్ కి సీవరేజ్ ప్లాంట్ చేర్చండి. కేంద్ర మంత్రి ఖట్కర్ కు సీఎం రేవంత్ రిక్వెస్ట్. దాంతో పాటుగా ఏదైతే అమిత్ షా ఏడాది నరలో నక్సలిజం అంతం చేయాలి, అఫెన్సివ్ మోడ్ లో నిర్మూలించాలి, ప్రతి నెల సీఎంలు పక్షానికి ఒకసారి డీజీపీలు సమీక్షించాలి, నక్సల్ ప్రభావిత రాష్ట్రాలు సమన్వయం చేసుకోవాలి, మానవ హక్కులను అత్యధికంగా ఉల్లంఘించేది మావోయిస్టులే, ఉద్యమంలో చేరిన తర్వాత యువత ఆయుధాలు వీడాలి, మంచి పునరావాస ఫలాలు అందిస్తాం, ఛత్తీస్గఢ్ ఆపరేషన్ అన్ని రాష్ట్రాలకు ఆదర్శ, ముఖ్యమంత్రి భేటీలో కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా. అందుకు ద్విముఖ వ్యూహం అనుసరించండి. తెలంగాణ రాష్ట్ర IT పరిశ్రమల శాఖ మంత్రివర్యులు శ్రీధర్ బాబు గారు ఏఐ ఏదైతే ఇన్ఫర్మేషనల్ దానికి సంబంధించి ఏదైతే ఏఐతో భవిష్యత్తుకు బాటలు, సాంకేతికతో ఆరోగ్య సంరక్షణ, మంత్రి శ్రీధర్ బాబు గారు ఏదైతే ఏఐని విస్తృతంగా ప్రపంచంతో పోటీ పడే విధంగా తెలంగాణలో కృత్రిమ మేధస్సుతో ప్రతి వ్యక్తి ఆరోగ్యకరమైన భవిష్యత్తుకు మార్గం సుగమం చేస్తున్నామని మంత్రి శ్రీధర్ బాబు గారు చెప్పారు. హైదరాబాద్ లోని హెచ్ఐసిసిలో సోమవారం బ్లూ కౌంట్ సాఫ్టెక్ సొల్యూషన్ సంస్థ ఏఐ ఆధారిత ఉత్పత్తుల ఆవిష్కరణ కార్యక్రమంలో మంత్రి పాల్గొని మాట్లాడారు. అన్ని రంగాల్లో అత్యున్నత ప్రమాణంగా కృత్రిమ మేధ దోహదపడుతుందని, దానికి సంబంధించి రోగ నిర్ధారణ మెరుగుపరచుకోవచ్చు అనుకున్నారు చెప్తా ఉన్నారు. ఏఐ ద్వారా సాంకేతిక విప్లవాన్ని తీసుకొచ్చి రానున్న రోజుల్లో ఏదైతే విద్య, వైద్య, ఆరోగ్య రంగానికి సంబంధించి పూర్తి స్థాయిలో ఏఐని వినియోగించుకొని మనిషి యొక్క జబ్బును పూర్తి స్థాయిలో అతి త్వరగా తెలుసుకునే ప్రయత్నానికి ఏఐ ఎంతో ఉపయోగపడుతుందని మంత్రి శ్రీధర్ బాబు గారు చెప్పడం జరిగింది. దానికి సంబంధించిన విజువల్స్ మనం చూడొచ్చును. ఏదైతే కోల్ బెల్ట్ వ్యాప్తంగా బెల్లంపల్లి నుంచి మొదలు పెడితే రామగుండం, గోదావరిఖని, భూపాలపల్లి, కొత్తగూడెం వరకు కోల్ బెల్ట్ వ్యాప్తంగా రాష్ట్ర ప్రజానికం మొత్తం పూర్తి స్థాయిలో కాంగ్రెస్ ప్రభుత్వానికి అనుకూలమైన తీర్పునివ్వడంతో ఏదైతే కార్మికుల బోనస్ అంశాలకు సంబంధించి 33% బోనస్ను ప్రకటించి వారితో పాటుగా అవుట్సోర్సింగ్ కార్మికులకు 5,000 రూపాయలు బోనస్ ఇవ్వడానికి ప్రత్యక్షంగా తోడ్పాటును అందించినటువంటి మంత్రి శ్రీధర్ బాబు గారు నిన్న సింగరేణి సంస్థకు సంబంధించిన లాభాల వాటాకు సంబంధించిన బోనస్ ప్రకటనలో కూడా ఏదైతే అవుట్సోర్సింగ్ కార్మికులకు గత మేనిఫెస్టోలో పెట్టిన విధంగా ఆదుకుంటామని ఏదైతే చెప్పామో దానికి 5,000 కోట్ల 5,000 రూపాయలు ప్రతి అవుట్సోర్సింగ్ కార్మికునికి ఇవ్వడం జరుగుతూ ఉందని, అదేవిధంగా సింగరేణి కార్మికునికి ప్రమాదవశత్తు బీమా ఏది జరిగినా, సింగరేణి కార్మికునికి ఎక్కడ ఇబ్బంది జరిగినా కోటి రూపాయల ప్రమాద బీమాను కల్పిస్తున్నామని, అదేవిధంగా అవుట్సోర్సింగ్ కార్మికునికి కూడా 30 లక్షల రూపాయల ప్రమాద బీమాను అందిస్తున్నామని మంత్రి శ్రీధర్ బాబు గారు చెప్పడం జరిగింది. దానికి సంబంధించి సింగరేణి ఖాళీ జాగాల్లో గ్రీన్ ఎనర్జీ ప్లాంట్ అని చెప్తాం. Srirampur area NSDL operator Asam Srinivas కు చెక్కును అందిస్తున్నటువంటి డిప్యూటీ సీఎం, అదేవిధంగా శ్రీధర్ బాబు గారు, పొంగులేటి వివేక్, వినోద్ మక్కాన్ సింగ్, కూనంనేని ప్రేమ్ సాగర్లు గ్రీన్ ఎనర్జీ చేస్తారట ఖాళీ జాగాల్లో. సంస్థను టాప్ కంపెనీగా నిలబెడతాం భట్టి విక్రమార్క. త్వరలో ప్రత్యామ్నాయ ప్రాజెక్టులను విస్తరించే యోచనలో సర్కార్. Lithium battery, solar, hydrogen power ప్రాజెక్టులకు విస్తరణ. కోల్బెల్ట్లో త్వరగా రెసిడెన్షియల్ హాస్పిటల్, రెసిడెన్షియల్ స్కూళ్లు, సింగరేణి కార్మికులకు బోనస్ చెక్కుల పంపిణీలో డిప్యూటీ సీఎం పాల్గొన్న మంత్రులు శ్రీధర్ బాబు గారు, అదేవిధంగా పొంగులేటి ఎమ్మెల్యే వివేక్, అదేవిధంగా వినోద్ మక్కాన్ సింగ్, కూనంనేని ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ గారు. ఏదైతే సింగరేణి లాభాల వాటకు సంబంధించి బోనస్ కు సంబంధించి సింగరేణి వ్యాప్తంగా ఉన్న కార్మికులకు మంత్రి శ్రీధర్ బాబు గారు, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు, C&MD Balaram Naik గారు, అదేవిధంగా ఏదైతే ఆసం శ్రీనివాస్ అనే వ్యక్తికి చెక్కుని ఇవ్వడం జరుగుతూ ఉంది. దానికి సంబంధించిన విజువల్స్ మనం చూడవచ్చును. ఏదైతే చెక్కుల పంపిణీ కార్యక్రమానికి సంబంధించి ఏదైతే పరిశ్రమల శాఖ మంత్రివర్యులు నిన్న జ్యోతి ప్రజ్వాలన చేస్తా ఉన్నారు, దానికి సంబంధించిన విజువల్స్ కూడా మనం చూడవచ్చును. అదేవిధంగా నిన్న మీటింగ్ కు సంబంధించి కార్మికులను ఉద్దేశించి మాట్లాడుతున్నటువంటి మంత్రి శ్రీధర్ బాబు గారు కమాన్పూర్ మండలానికి సంబంధించి ఏదైతే శ్రీధర్ బాబు గారి నియోజకవర్గ కేంద్రమైనటువంటి మంథని, కమాన్పూర్ మండలాలకు సంబంధించిన ఏఎంసీ చైర్మన్లకు సంబంధించి కమాన్పూర్ ఏఎంసీ చైర్మన్ ఎవరికో కమాన్పూర్ వ్యవసాయ మార్కెట్ చైర్మన్ రేస్ లో నేతలు ఉన్నారు. ప్రముఖంగా single window chairman Enaganti Bhaskar Rao, మండల కాంగ్రెస్ అధ్యక్షుడు Vainala Raju, కాంగ్రెస్ పార్టీ జిల్లా ప్రధాన కార్యదర్శి గాండ్ల మోహన్, జిల్లా కాంగ్రెస్ పార్టీ ఉపాధ్యక్షుడు తోట చంద్రయ్య, కాంగ్రెస్ పార్టీ ఉపాధ్యక్షుడు చొప్పరి సదానందంతో పాటు ఒక సీనియర్ పాత్రికేయుడు పేర్లు ప్రముఖంగా వినిపిస్తున్నాయి. అలాగే మంత్రి దృష్టిలో సైతం కమాన్పూర్ స్థానిక వ్యక్తులకే చైర్మన్ పదవి ఇచ్చేందుకు సుముఖంగా ఉన్నట్లు తెలుస్తుంది. కాగా మొదటిసారి కన్నాలకు ఫీట్ల మంజులకు, రెండోసారి రామగిరి మండలం పూదరి సత్యనారాయణకు, మూడోసారి రామగిరి మండలం సుందిల్ల గ్రామానికి చెందిన దాస రాయలింగులకు చైర్మన్ పదవులు దక్కాయి. ప్రస్తుతం కమాన్పూర్ మండలానికి చైర్మన్ పదవి ఇచ్చేందుకు మంత్రి శ్రీధర్ బాబు ఆలోచిస్తున్నట్లుగా తెలుస్తుంది. ఇప్పటికే అన్ని వ్యవసాయ మార్కెట్ కమిటీలకు చైర్మన్ పదవులు డిక్లేర్ చేయగా ప్రస్తుతం మంత్రి కమాన్పూర్ చైర్మన్ల పేర్లు ఇప్పటికీ వరకు ప్రకటించలేదు. మంత్రి దృష్టిలో స్థానికులకే ఇచ్చేందుకు సిద్ధంగా ఉన్నట్లు సమాచారం. 2-3 రోజుల్లో ప్రకటన వెలువడే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఆశావాహుల్లో చైర్మన్ పదవి ఎవరికి దక్కుతుందో వేచి చూడాల్సిందేనని, మంత్రి మదిలో ఏ పేరు ఉందో తెలియాల్సి ఉందని ఆంధ్రప్రభ ప్రధాన వార్తగా వేసినట్టుగా ఉంది. దానికి సంబంధించి ఏదైతే ఏఎంసీ చైర్మన్ కు సంబంధించి ఆంధ్రప్రభ స్థానిక కమాన్పూర్ మార్కెట్ కమిటీకి సంబంధించి వేసినట్టుగా తెలుస్తా ఉంది. మనం కింది నుంచి పైకెద్దాం. కింది నుంచి పైకి వచ్చేసరికి ముత్తారం మంథని ముత్తారానికి సంబంధించి ప్రధానంగా వినిపిస్తున్న పేరు ఏదైతే కాంగ్రెస్ పార్టీ జిల్లా ఉపాధ్యక్షుడిగా ఉండి ఏదైతే గతంలో కాంగ్రెస్ పార్టీ జెడ్పీటీసీ కాంటెస్టెడ్ గా ఉన్నటువంటి చొప్పరి సదానందం పేరును మొదటి వరుసలో వినిపిస్తా ఉంది. కానీ చొప్పరి సదానందం స్టేట్ లెవెల్ నామినేటెడ్ లో ఆస్పిరెంట్ గా ఆశావాహులుగా శ్రీధర్ బాబు గారికి విన్నపాలు చేసుకున్నట్టుగా తెలుస్తా ఉన్నది. ఇకపోతే ముత్తారం మండల కాంగ్రెస్ అధ్యక్షుడిగా ఉన్నటువంటి బాలాజీ కూడా అప్లికేషన్ పెట్టుకున్నట్టుగా తెలుస్తా ఉంది. కానీ తను ప్రత్యక్ష రాజకీయాలు చేయాలన్న ఆలోచనతోటి ఎక్కడున్న సర్పంచ్ అవకాశాలను కూడా పరిశీలన చేస్తున్నట్టుగా తెలుస్తా ఉంది. ఇకపోతే రామగిరి మండలానికి వచ్చేసరికి ప్రధానంగా ఏది తోట చంద్రయ్య పేరును మనకు ఆంధ్రప్రభ పేపర్లో రావడం జరిగింది. తోట చంద్రయ్య కూడా శ్రీధర్ బాబు గారికి అత్యంత సన్నిహితంగా ఉండి మన మార్కెట్ కమిటీ చైర్మన్ రేసులో ఉన్నట్టుగా తెలుస్తా ఉంది. వారితో పాటుగా సీనియర్ కాంగ్రెస్ నాయకుడిగా ఉన్నటువంటి ఎల్ఏ రామ్మూర్తి కూడా మంత్రి గారికి ఇవరకే తనకు సంబంధించి తనకు అవకాశం కల్పించాలి, నేను ఉమ్మడి కమాన్పూర్ జెడ్పీటీసీగా ఉన్నాను అని చెప్పడం జరిగినట్టుగా తెలుస్తా ఉంది. వారు కూడా సానుకూలంగా తనకు పదవి వస్తుందన్న ఆలోచనలో కనిపిస్తున్నట్టుగా తెలుస్తా ఉంది. వారితో పాటుగా ఏదైతే కోల్బెల్ట్ ప్రాంతానికి సంబంధించిన పేరాల మహేష్ కుమార్ కూడా జనరల్ అవకాశం ఉన్నందున నాకు కూడా చైర్మన్ అవకాశాలు కల్పించాలని చెప్పి ఏదైతే మంత్రి శ్రీధర్ బాబు గారి దృష్టిలో తను కూడా చెప్పినట్టుగా మనకు సమాచారం అందుతా ఉన్నది. వారితో పాటుగా కమాన్పూర్ ఉమ్మడి జెడ్పీటీసీగా చేసినటువంటి ఏదైతే రమణారెడ్డి కూడా, గంటా రమణారెడ్డికి కూడా అవకాశాల పరిశీలనలో ఉన్నట్టుగా తెలుస్తా ఉన్నది. వారు కూడా ప్రత్యక్ష రాజకీయాల్లోకి రాకపోతే మార్కెట్ కమిటీ చైర్మన్ ఆస్పిరెంట్ లో ఉన్నట్టుగా తెలుస్తా ఉంది. ఇక కమాన్పూర్ మండలానికి వచ్చేసరికి ఏదైతే ఇరుగంటి భాస్కర్ రావు పేర్లు, అదేవిధంగా వైనాల రాజు, అదేవిధంగా గాన్ల మోహన్, అదేవిధంగా ఒక సీనియర్ పాత్రికేయుడు పేర్లు అని ప్రముఖంగా రాయడం జరిగింది. దానికి సంబంధించి ప్రత్యక్షంగా భాస్కర్ రావుకి వచ్చేసరికి ఏఎంసీ అడిగేసరికి భాస్కర్ రావు పేర్లు కూడా పరిశీలనలో ఉన్నట్టుగా తెలుస్తా ఉన్నది. ఒకవేళ వారు గనక మంత్రి శ్రీధర్ బాబు గారిని అడిగినట్టయితే వారి పేరు కూడా పరిగణలోకి తీసుకునే ఆలోచనలు ఎంత మాత్రము ఉన్నట్టే పూర్తి స్థాయిలో వారిని కూడా పరిగణలోకి తీసుకునే అవకాశాలు. ఇక రెండో పేరుకి వచ్చేసరికి వైనాల రాజు అన్నారా, తర్వాత మాట్లాడదాం. గాన్లా మోహన్ ఆ ఏఎంసీకి సంబంధించి గాన్లా మోహన్ కూడా పేరు ప్రముఖంగా వినిపిస్తా ఉంది. శ్రీధర్ బాబు గారి ఆశీస్సుల కోసం వారు కూడా శ్రీధర్ బాబు గారిని అడిగినట్టుగా తెలుస్తా ఉంది. గాన్లా మోహన్ కూడా కాంగ్రెస్ పార్టీకి సీనియర్ నాయకుడిగా ఉన్నాడు. గతంలో కూడా ఎంపీటీసీ కాంటెస్టెంట్ గా చేసినప్పటికీ స్వల్ప ఓట్ల తేడాతోటి ఓడిపోవడం జరిగింది. వారికి సంబంధించి కూడా జిల్లా ప్రధాన కార్యదర్శిగా ఉన్నారు. వారికి సంబంధించి కూడా ఒక మెమోరాండం ఇచ్చినట్టుగా తెలుస్తా ఉంది. ఇకపోతే వీళ్ళతో పాటు మైనార్టీకి సంబంధించి ఒక ప్రముఖ సీనియర్ రిపోర్టర్ అంటే జబ్బర్ ఖాన్ గారి పేరు కూడా ప్రముఖంగా వినిపిస్తా ఉంది. ఈయన సీనియర్ రిపోర్టర్ గా ఉన్నారు. ఏఎంసీలకు సంబంధించి కమాన్పూర్ మంత్రి ఏఎంసీలకు సంబంధించి పాత్రికేయులకు అవకాశాలు కల్పించాలన్న ఒక సూచనాప్రాయమైన నిర్ణయం వచ్చినట్టుగా తెలుస్తా ఉంది. దానికి సంబంధించి డైరెక్టర్లు గానా మరియు వైస్ చైర్మన్లు గానా లేకపోతే చైర్మన్లు గానా ఎక్కడో కాడ రెండు మార్కెట్ కమిటీలకు సంబంధించి పాత్రికేయులకు కూడా అవకాశాలను పరిశీలిస్తున్నట్టుగా తెలుస్తా ఉంది. మైనార్టీకి వచ్చేసరికి జబ్బర్ ఖాన్ గారి కుటుంబం కూడా 30 నుంచి 40 సంవత్సరాల కాలం పాటు కాంగ్రెస్ పార్టీకి వెన్నుదన్నుగా ఉన్నది. వీరితో పాటుగా మైనార్టీల్లో ఏదైతే సయ్యద్ అన్వర్ పేరు కూడా పరిశీలనలో ఉన్నట్టుగా తెలుస్తుంది. అన్వర్ కు ఏదైతే శ్రీధర్ బాబు గారికి అత్యంత సన్నిహితుడిగా ఉన్నటువంటి బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు తిరుపతి యాదవ్ కు సంబంధించిన ఆశీస్సులు మెండుగా ఉన్నాయి కాబట్టి, వారి ఆశీస్సులు ఉన్నాయి కాబట్టి ఈయనకు కూడా ఏఎంసీ అవకాశాలు ఉన్నట్టుగా మనకు అందుతా ఉంది. కమాన్పూర్ కు వచ్చేసరికి రొంపుకుంట మాజీ సర్పంచ్ కట్కం రవి కూడా అడుగుతా ఉన్నట్టుగా తెలుస్తా ఉంది. కట్కం రవీందర్ కూడా ఏఎంసీని ఆశిస్తున్నట్టుగా తెలుస్తా ఉంది. వీరు కూడా శ్రీధర్ బాబు గారికి రిప్రజెంటేషన్ పెట్టినట్టుగా తెలుస్తా ఉంది. ఒకవేళ కమాన్పూర్ కు సంబంధించి అవకాశాలను చూస్తే వీరితో పాటుగా ప్రధానంగా కమాన్పూర్ మండల కాంగ్రెస్ అధ్యక్షుడు వైనాల రాజు పేరును ప్రధానంగా హైలైట్ చేస్తూ రాయడం జరిగింది. కానీ AMC chairman రేసులో కమాన్పూర్ మండల కాంగ్రెస్ అధ్యక్షుడుగా ఉన్నటువంటి వైనాల రాజు ఎక్కడ కూడా ఏఎంసీ మార్కెట్ కు సంబంధించి ఎక్కడ కూడా రిప్రజెంటేషన్ ఇవ్వలేదు అన్నట్టుగా మనకు తెలుస్తా ఉంది. ఆ ప్రత్యక్ష రాజకీయాల వైపే ఆసక్తిగా ఉన్నట్టుగా తెలుస్తా ఉంది. ఏదేమైనప్పటికీ వీళ్ళంతా ఆశావాహులు, వీరందరికీ అవకాశాలు ఉన్నాయి, ఇందులో ఏమాత్రం సందేహం లేదు. అధిష్టానం దృష్టిలో కూడా వీరంతా మంచి నిబద్ధత కలిగిన నాయకులుగా, కార్యకర్తలుగా ఉన్నట్టుగా తెలుస్తా ఉంది. కాబట్టి కమాన్పూర్ మార్కెట్ కమిటీ చైర్మన్ పై ఇంకా ఆశావాహులకు సంబంధించి దాదాపుగా 10 మంది ఆశావాహుల్లో స్క్రీనింగ్ జరిగిన తర్వాత ఒక చైర్మన్, ఒక వైస్ చైర్మన్ అవకాశాలను పరిశీలించే అవకాశాలని దాదాపుగా దసరా లోపు ఈ చైర్మన్ కమిటీ ప్రక్రియ పూర్తవుతుందన్న ఏదైతే ఒక ప్రచారం నడుస్తా ఉన్నది. 10 సంవత్సరాల క్రితం తెలంగాణ రాష్ట్రం ఏర్పాటుతోటే విశ్వవ్యాప్తంగా తెలంగాణ రాష్ట్రానికి పెట్టుబడుల వెల్లువ సునామీలా వచ్చి తెలంగాణ రాష్ట్రంలో అత్యధిక పెట్టుబడులు పెట్టడానికి కారణం ఏంటంటే తెలంగాణ రాష్ట్రం అత్యంత హైదరాబాద్ భౌగోళికంగా అత్యంత సేఫెస్ట్ ప్రదేశం. ముంబై లాగానో కర్ణాటక లాగానో వరదలు వచ్చి పరిశ్రమలు మొత్తం ఇండస్ట్రీ జీవన వ్యవస్థ ఇది ప్రజా జీవన వ్యవస్థ ఏ రోజు కూడా అతలాకుతలం కాలే గడిచిన 100 సంవత్సరాల కాలంలో. కానీ ఏదైతే 10 సంవత్సరాల కాలంలో బీఆర్ఎస్ పాలనలో చెరువులు పూడ్చి వేల కోట్ల దోపిడీ చేసిర్రు. రంగారెడ్డి జిల్లా గండిపేట మండలం పుప్పాలగూడలో 19.58 ఎకరాలున్న చెరువు 2023 వచ్చేసరికి పూర్తిగా కబ్జా చేసి ఇలా బిల్డింగ్ కట్టారు. పాత శాటిలైట్ ఫోటోలను కనుక మనం చూసినట్టయితే 2014 సంవత్సరంలో గండిపేటకు సంబంధించిన పుప్పాలగూడలోని 19.58 ఎకరాల భూమి ఇది పూర్తిగా వాటర్తో నిండింది. అదేవిధంగా 2024 వచ్చేసరికి 10 సంవత్సరాల కాలంలో ఇక్కడో బిల్డింగ్, ఇక్కడో బిల్డింగ్, ఇక్కడో బిల్డింగ్, ఇక్కడో బిల్డింగ్, ఇక్కడో బిల్డింగ్, ఇక్కడో బిల్డింగ్, బహుళ అంతస్తుకు సంబంధించిన ఈ బిల్డింగు, ఈ బిల్డింగు, ఈ బిల్డింగ్ అంటే పూర్తి స్థాయిలో చెరువు కబ్జా చేయడం జరిగింది. దానికి సంబంధించి 2014 తర్వాత హైదరాబాద్ లో చెరువుల పరిస్థితి ఇది. 10 ఏళ్ళలో పూర్తిగా మాయమైన చెరువులు 44, ఆక్రమించిన భూమి 104 ఎకరాలు. 2014 ముందు ఎలాంటి కబ్జాలు లేవు. ఆ తర్వాత 10 ఏళ్ల కాలంలో 50% చెరువులు కబ్జా అయినవి. ఆక్రమించిన భూమి 126 ఎకరాలు. 2014 ముందు 10 నుంచి 20% కబ్జా ఉండే, ఆ తర్వాత 70% ఆక్రమించిన భూమి 156 ఎకరాలు. మొత్తం కబ్జా అయిన భూమి 400 ఎకరాలు. 10 ఏళ్ళలో ఓఆర్ఆర్ లోపలి 171 చెరువులు కబ్జా, 386 ఎకరాల చెరువు భూముల్లో లేఅవుట్ వేసి 19,000 కోట్లు సహా చేశారు. నాడు చెరువులు చెట్లతో నిండిన ప్రాంతాల్లో ఇప్పుడు పెద్ద పెద్ద బిల్డింగ్స్. 10 ఏళ్ల కిందటి ప్రస్తుత శాటిలైట్ ఫోటోలతో స్పష్టంగా తేడాలు. టీజీఆర్ఏసీ నివేదికలో భారీ భూదందా బట్టబయలు. కబ్జాల వెనుక పలువురు బీఆర్ఎస్ నేతలు, ఆఫీసర్ల పాత్ర ఉన్నట్లు అనుమానాలు.
వీటికి సంబంధించి నేను మన Vainala Raju news channel గతంలోనే చెప్పడం జరిగింది. ఎప్పుడైతే IT మినిస్టర్గా మిస్టర్ టిల్లు ఎప్పుడైతే తెలంగాణ రాష్ట్రానికి IT మినిస్టర్గా బాధ్యతలు స్వీకరించిండో దాదాపుగా 380 చెరువులకు సంబంధించి మొత్తం రియల్ ఎస్టేట్లను పిలిపించి నువ్వు ఈ ప్రాంతాన్ని నువ్వు తీసుకో, నీవు ఈ ప్రాంతాన్ని తీసుకో అని చెప్పి పూర్తి స్థాయిలో భూ దందాకు తెరలేపి దాదాపుగా 25,000 కోట్ల రూపాయలు కొట్టేసిండు మన టిల్లు. ఈనాడు హైదరాబాద్ లో వరదలు కారణానికి ప్రధాన కారణం టిల్లు అసమర్థ మున్సిపల్ శాఖ నిర్వహణే అని పూర్తి స్థాయిలో మనం చెప్పడం జరిగింది. దానికి సంబంధించి పూర్తిగా ఇవ్వడం జరిగింది. ఇకపోతే ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు బఫర్ జోన్లలోని ఇళ్ల జోలికి పోవట్లేదు, మూసీ బాధితులకు మరో చోట మెరుగైన ఇల్లు ఇస్తున్నాం, ప్రతిపక్షాలు పబ్లిక్ ను తప్పుదోవ పట్టిస్తున్నాయి, రాష్ట్రం ఏర్పాటు చేసిన తర్వాత పెద్ద ఎత్తున చెరువుల కబ్జా ఇలాగే కొనసాగితే హైదరాబాద్ ప్రజలకు పెను ప్రమాదం, నగరాన్ని భవిష్యత్ తరాలకు అందించాలన్నదే మా తపన, తమకు ప్రజా ఎజెండా తప్ప వ్యక్తిగత ఎజెండా లేదని వెల్లడి. ఓఆర్ఆర్ పరిధిలో 2014 కంటే ముందే 920 చెరువులు ఉండగా ఇప్పుడు 127 చెరువులు మాత్రమే ఉన్నాయి. పూర్తి స్థాయిలో చెరువులు కబ్జా చేసిర్రు. హైదరాబాద్ అంటేనే రాక్స్, లేక్స్, పార్క్స్ అనేది ఉండేది. భవిష్యత్ తరాలకు మహానగరాన్ని అప్పగించాలన్న లక్ష్యంతో ప్రభుత్వం ప్రయత్నం చేస్తుందని ఉప ముఖ్యమంత్రి చెప్తా ఉన్నారు. మాకు వ్యక్తిగత ఎజెండాలు ఏమీ లేవు. మంత్రి శ్రీధర్ బాబు గారు మాట్లాడినా, నేను మాట్లాడినా, ముఖ్యమంత్రి గారు మాట్లాడినా తెలంగాణ రాష్ట్రంలో హైదరాబాద్ను అత్యంత బలమైన ప్రాంతంగా తీర్చిదిద్దాలన్న లక్ష్యమే తప్ప ప్రత్యేక ఎజెండా అంటూ ఏమీ లేదని చెప్పి చెప్తా ఉన్నారు. పొంగులేటి సీనన్న డిజిటల్ కార్డుతోటి అన్ని సంక్షేమ పథకాలు ఈ నెల చివరిలోపు డబుల్ బెడ్రూమ్ ఇళ్లు పంపిణీ చేస్తాం. కడ్తాల్ తహసీల్దార్ నూతన భవనం ప్రారంభోత్సవం అర్హులైన జర్నలిస్టులందరికీ ప్రభుత్వ సలహాలు ఇవ్వాలని చెప్తా ఉన్నారు. ఇకపోతే ఆ చెన్నూరుకు సంబంధించిన మాజీ ఎమ్మెల్యే బాల్క సుమన్, అదే బానిస సుమన్, అబద్ధాలకు రేవంత్ బ్రాండ్ అంబాసిడర్. ఆహా, 10 నెలల కాంగ్రెస్ పాలనలో ఒక నోటిఫికేషన్ ఇవ్వలేదని బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే బాల్క సుమన్ మండిపడ్డారు. తమ్ముడు బాల్క సుమన్ మాట్లాడారు. సంవత్సరంలోనే 2 లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తామని 5 ఏళ్ల తమ్మి, 5 సంవత్సరాల తమ్మి. నమ్మించి మోసం చేసిందని నిరుద్యోగులు సీఎం ఎందుకు కలవడం లేదని, ఒక్క మంత్రి అయినా నిరుద్యోగులకు అపాయింట్మెంట్ ఇస్తున్నారా అని ప్రశ్నించారు. లక్షల ఉద్యోగాల భర్తీకి ఆర్థిక శాఖ క్లియరెన్స్ ఇవ్వాలని, భర్తీ చేయాలని డిమాండ్ చేసిర్రు. తమ్ముడు సుమన్, బాల్క సుమన్, 10 నెలల కాలంలో నేను ఎమ్మెల్యేగా ఓడగొడితే నువ్వు 10 నెలల కాలంలో ఏడవేలు తమ్మి, ఎలక్షన్ అయిపోయిన తర్వాత ఒక్కసారి తప్పుడు మాటలు మాట్లాడావు, తర్వాత గోవా, నైజీరియా, బ్యాంకాక్, మళ్ళా తర్వాత కేసీఆర్ కవిత వచ్చిన రోజు, కవిత జైలు నుంచి వచ్చిన రోజు ఒకసారి కనబడ్డు, మళ్ళా ఇయ్యాలేదో కనబడతాను. అబద్ధాలకు బ్రాండ్ అంబాసిడర్ ఎవరు ఒకటేసారి నువ్వు, నేను నీకు నెంబర్ ఉంటే పంపుతా, నేను నీకు పంపుతా Vainala Raju news channel నుంచి. కేసీఆర్ ఎన్ని మాట్లాడి మాట్లాడి తమ్మి దళితులను ముఖ్యమంత్రి చేస్తా అన్నారు. ఒక్క రోజన్నా తమ్మి ఇట్లా ఏలు పెట్టి దళితుల్ని ముఖ్యమంత్రి చేస్తా ఉన్నావు, నన్ను ముఖ్యమంత్రిని చేయాలని అడిగినావా తమ్మి? బానిస బతుకు బతికినావుగా తమ్మి. ఎవరు మళ్ళా కాంగ్రెస్ గురించి మాట్లాడతారు. దళితులు ఉప ముఖ్యమంత్రి చేసింది మీరు. దళితులు ఉప ముఖ్యమంత్రి చేస్తే ఏం చేసిర్రు? లుంగి కట్టుకున్నాడు అని చెప్పి రాజాయను మొత్తం లేకుండా చేసి పారేసిర్రు. ఆ రోజు మాట్లాడినావా దళిత ఉప ముఖ్యమంత్రిని ఎందుకు తీసేసినావు ఏ కారణం లేకుండా అని? నోటిఫికేషన్ల గురించి నువ్వు మాట్లాడితే ఎట్లుంటే తమ్మి? చదువుకున్న విద్యార్థి సంఘం నాయకుడివి, అందరు ఏమంటారు ఒకసారి చూడు. నీ మీద ఎన్ని రాకెట్లు, ఎన్ని ప్యాకెట్లు, ఆ ప్యాకెట్లకి ఏరుక రాకెట్లకి ఏరుక. నువ్వు చేయమంటే మొత్తం ఆ కోల్బెల్ట్ ఏరియా వ్యాప్తంగా నువ్వు ఆయన బెల్లంపల్లి చిన్ననా మొత్తం సత్రాలు చేసిర్రు. రాసలీలలు కామలీలలు అన్ని నడుచునే నడుచుంటు నీ మీద. నువ్వు మాట్లాడితే ఎట్లా తమ్మి? ఆహా, మేడిపల్లి సత్యం, బాల్కా సుమన్ ఓ దద్దమ్మ. అరే భలే దొరకబట్టినావు సత్తన్న. బీఆర్ఎస్ ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే బాల్క సుమన్ చేతకాని దద్దమ్మ అని, ఆయన వల్ల గడిచిన 10 ఏళ్లలో నిరుద్యోగులకు ఇంచు కూడా లాభం జరగలేదని, ఉస్మానియా వర్సిటీ వైపు ఆయన వెళ్ళడం లేదని, బీఆర్ఎస్ హయాంలో గ్రూప్ 1 పేపర్లను అమ్ముకున్నాడని ఆరోపించిండు. రాకేష్ రెడ్డి, రేవంత్ కు సొంత విజన్ లేదు. వాస్తవం చెప్పిండు రాకేష్ రెడ్డి. రేవంత్ రెడ్డికి సొంత విజన్ లేదు. ప్రజా విజనే మేనిఫెస్టో ఏదైతే మంత్రి శ్రీధర్ బాబు గారు పెట్టిన మేనిఫెస్టో ఏదైతే ఉందో దాన్ని ఇంప్లిమెంట్ చేసుడు మాత్రమే కాంగ్రెస్ పార్టీ విజన్. సొంత విజన్ లేదులే రాకేష్ తమ్ముడు కూడా బాగా తొందరపడతా ఉన్నాడు. బీజేపీలో ఉన్నప్పుడు కొంచెం మంచోడనే ఉండే కానీ దేవాదాయ శాఖలో దీర్ఘకాలంగా 11,000 పోస్టుల వేకెన్సీ ఉన్నట్టుగా తెలుస్తా ఉంది. అవి ఎప్పుడు నియామకమైతుందని చెప్తా ఉన్నారు. ఆ సీటు కాపాడుకునేందుకే సీఎం ఢిల్లీ పర్యటనలట. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ టిల్లు నీ గురించి వస్తా, నాకు రోజు ఒకసారి నీ గురించి మాట్లాడకపోతే నీకు నిద్ర పట్టదు, నాకు నిద్ర పట్టదు. కాంగ్రెస్ బీఆర్ఎస్ బాయ్ బాయ్ ఒకే లాకెట్ పై రేవంత్ రెడ్డి, కేసీఆర్, రాహుల్ గాంధీ, కేటీఆర్ ఎక్స్ వేదికగా బీజేపీ ఆసక్తికర పోస్ట్.
బీజేపీలో వేరే ఏముంటుంది? కులాల మధ్య చిచ్చు, మతాల మధ్య చిచ్చు, పార్టీల మధ్య చిచ్చు, ప్రాంతాల మధ్య చిచ్చు, దేశాల మధ్య చిచ్చు, ఇక ఇదే పంచాయతీ ఉంటుంది. నమ్ముతలేరు. 29 రోజులలో 10 లక్షల సభ్యత్వాలు అయినట, జస్ట్ 10 లక్షలు. బీఆర్ఎస్ కాంగ్రెస్ ఒకటని మీరు ఏదో ప్రచారం చేసి సభ్యత్వాలను చూడాలనుకుంటారు, కానీ పూర్తి స్థాయిలో బీజేపీ పార్టీని తెలంగాణ రాష్ట్ర ప్రజలు విసర్జించారు. తెలంగాణ రాష్ట్ర పుట్టుకను అవమానించినటువంటి మీ పార్టీ ఏం చేసినా మరో ట్విట్టర్ టిల్లు అయిపోతా ఉంది. Maheshwar Reddy Revanth date face fix చేయి, రుణమాఫీపై బహిరంగ చర్చకు సిద్ధం, లేదంటే అసెంబ్లీ సమావేశాలు నిర్వహించాలి. ప్రధానికి సీఎం రాసిన లేఖలో అబద్ధాలు. బీజేపీ నేత మహేశ్వర్ రెడ్డి. మహేష్ అన్న నీకు గత లేదు పట్టన్న. కేసీఆర్ కు చట్ట సభలపై గౌరవం లేదు. కోమటిరెడ్డి వెంకన్న ఆయనే చెప్తాడు, 10 నెలల నుంచి ఒక్కసారి కూడా రాలే. కాంగ్రెస్ అబద్ధాల పుట్ట. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. కిషన్ అన్న నువ్వు జెండా ఒప్పుకుంటావు, వందే భారత్ ఏడు ఉంటే ఆడ కిషన్ రెడ్డి ఉండాలి. వందే భారత్ సర్వం మాయం. బీసీలకు రాజకీయ పార్టీ అనివార్యమే, బీసీలకు రాజకీయ పార్టీ ఉండాలని చెప్తా ఉన్నారు. మానవత్వం మరిచిన భారత్, మానవత్వం లేకుండా పోయిందట. కారుణ్య నియామకాలపై సందేహాలు సమాధానాలు. 100% తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి సింగరేణికి సంబంధించి చిన్న పేరు మార్పు తప్పున్న నిరుద్యోగులు వందల సంఖ్యలో ఉన్నారు. వారిని C&MD పరిష్కరించాల్సిందే. చిన్న పేరుతోటి విజిలెన్స్ కేసుల్లో ఇబ్బంది పడుతున్నటువంటి కార్మిక సోదరులు, వాళ్ళ తల్లిదండ్రులు మీ కుటుంబ సంస్థ కోసం పనిచేసిర్రు, వారికి అపన్నహస్తం ఇవ్వాల్సింది పోయి వారిని ఇంకా వేధిస్తా ఉన్నది సింగరేణి సంస్థ. వారికి సంబంధించి కారుణ్య నియామకాలకు సంబంధించి మెడికల్ అన్ఫిట్ అయి చిన్న పేరుతోటి ఇబ్బందిగా ఉన్నటువంటి వాళ్ళను కూడా ఇబ్బంది పెడతా ఉంది సింగరేణి సంస్థ. వారికి న్యాయం చేయాలని మన న్యూస్ ఛానల్ ద్వారా కోరుతా ఉన్నాం. వారిని కూడా మన న్యూస్ ఛానల్ సంప్రదించడం జరిగింది. వారికి తప్పకుండా వారిని C&MD గారికి, అదేవిధంగా మంత్రి శ్రీధర్ బాబు గారి దృష్టికి కూడా తీసుకెళ్లే ఎందుకు మనం ప్లాన్ చేస్తా ఉన్నాం. కమిషనర్లను నియమించాలని తీన్మార్ మల్లన్నకు ఏదైతే రాష్ట్ర ముదిరాజ్ సంఘానికి సంబంధించిన అధ్యక్షులు కొంతమంది ప్రజా సంఘాలు లెటర్ ఇచ్చారు. ఇకపోతే సమావేశంలో మాట్లాడుతున్న బీసీ సంఘం అధ్యక్షుడు ఆర్ కృష్ణయ్య, ఎస్సీఏ పోస్టులను నేరుగా భర్తీ చేయాలి, స్కూల్ అసిస్టెంట్ పోస్టులను చేద్దాం. కానీ నువ్వు మంత్రి పదవి, రాజ్యసభ పదవి ఇవన్నిటిని 37% రిజర్వేషన్ ఉన్న బీసీ రిజర్వేషన్ 22% తగ్గిస్తే సపోర్ట్ చేయలేదు, అప్పుడు పారిపోయిన ఆంధ్రాకు పోయి రాజ్యసభ తెచ్చుకున్నావు అని ప్రధాన ఆరోపణ నీ మీద నడుస్తా ఉంది. నీవు బీసీల కోసం కొట్లాడతావు కానీ నీ దగ్గర ఉన్నంత డబ్బు ఎవరి దగ్గర లేదు అని నడుస్తా ఉంది. డబ్బుల కోసం అమ్ముడు పోతావు అని తెలుస్తా ఉన్నది. దానికి సంబంధించి.